ఇది మన సూర్యాపేట రూరల్ మండలం బాలెంల గ్రామంలో ఉన్నాం. ఈ బాలెంల గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఇది ఒక సమస్య. వాళ్ళు మాకు ఈ సమస్య ఉందని చెప్తే రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే పశువుల కోసం ఏర్పాటు చేసినటువంటి కొట్టంలో లోతుగా గుంటలు తీయడం వల్ల ఆ గుంటలో నీళ్ళు ఏర్పడి ఇట్లా నీళ్ళు ఆగిపోయి ఇక్కడ దోమలు, పురుగు, అన్ని పాములు, తేళ్ళు ఏర్పడి ఇళ్ళలోకి వచ్చి మాకు కరుస్తున్నాయి. దోమల వల్ల ఇబ్బంది ఉందని చెప్పేసి ఈ కాలనీ వాసులు చెప్పడం వల్ల ఇక్కడ రావడం జరిగింది. అసలు వాళ్ళు ఏ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
పేరు మామిడి రవి అండి, మాది ఎస్సీ కాలనీ. ఇక్కడ కనీసానికి చిన్నపిల్లలు ఉన్నారు, మేము కూడా ఉండే పరిస్థితి లేదు. చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షాలు వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు కానీ దోమల బెడద చాలా ఉన్నది. ఇక్కడ అన్ని స్టోరేజ్ వాటర్ ఆగినాయి. ఇక్కడ ఆగడం వల్ల రోడ్డు పేసిది. ఇక్కడ రోడ్డు కూడా ఎప్పుడో సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, రోడ్డు వేయలేదు. వేయకపోవడం వల్ల వాళ్ళు పశువుల కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఆ పశువుల ఎరువు అంతా అక్కడ పోసుకొని దాన్ని తీయడం వల్ల తీసి వాళ్ళ పొలంలో డంపింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ పెద్ద గుంట పెట్టారు. ఆ గుంట పెట్టడం వల్ల చాలా నీళ్లు స్టోరేజ్ అయ్యి మా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఒక 5-6 ఇళ్లలో చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకు చాలా ఇబ్బంది అయిపోతుంది. కనీసానికి ఇదివరకు ఉన్న సర్పంచ్ గారు కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తే కూడా వచ్చి చూసుకొని పోయాడు. కానీ ఏమాత్రం కూడా మాకు ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. చేయకపోవడం వల్ల ఇప్పుడు ఈ వాటర్ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఆపితే కూడా కొంతమంది వాళ్ళు వచ్చేసి బర్రెలకు, పశువులకు సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ కొంచెం లొల్లి చేయడం కూడా జరుగుతుంది. అదే వాళ్ళు అక్కడ గుంట పెట్టి ఉండకపోతే ఆ వాటర్ని సాఫ్గా రోడ్డు మీద వెళ్ళిపోయేది. ఇప్పుడు ఆ వాటర్ ఆగడం వల్ల దోమలు, పురుగు బూసి అన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్డు శాంక్షన్ అయింది, ఆ రోడ్డు కూడా రోడ్డు వేయాలి. మా పిల్లలను కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఇబ్బంది లేకుండా వాటర్ ఎక్కువ ఫ్లో వస్తే కూడా మాకు ఇంట్లో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. కొంచెం పురుగు బూసి పాములు తేలు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు పట్టించుకొని ఈ రోడ్డు వేసి ఇక్కడ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇక్కడ కాలనీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని ఈ సందర్భంలో నేను తెలియదలుచుకుంటున్నాను.